స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో నాటే మొక్కలను అధికారులు సిద్ధం చేస్తున్నారు. Suryapet జిల్లాలో 48 లక్షల మొక్కలను నర్సరీలలో పెంచుతున్నారు. వేసవి కారణంగా ప్రత్యేకంగా గ్రీన్ సేడ్ నెట్స్ ఏర్పాటు చేసి సంరక్షిస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా 475 గ్రామ పంచాయతీలలో ప్రత్యేకంగా పల్లె ప్రకృతి వనాలలో నర్సరీలు ఏర్పాటు చేసి పెంచుతున్నట్లు డిఆర్డీఓ అప్పారావు తెలిపారు. 52 లక్షల మొక్కలు ప్రస్తుతం నర్సరీలలో పెరుగుతున్నాయని వివరించారు. ఈ ఏడాది జిల్లాలోని 50 లక్షల మొక్కలను పెంచాలని లక్ష్యంగా నిర్దేశించుకున్నట్లు వెల్లడించారు. మొక్కల పెంపకం, సంరక్షణను గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్, గ్రామ పంచాయతీ సెక్రటరీలకు అప్పగించనున్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనకి మన జిల్లాకి 52 లక్షల మొక్కలు పెంచాలని చెప్పి నర్సరీలో మనకి టార్గెట్ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా 475 గ్రామ పంచాయతీలలో 23 మండలాల్లో మనం అన్ని 470 నర్సరీలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ నర్సరీలలో ఈ సమ్మర్ సీజన్లో ఈ మొక్కలు ఏదైతే పెరిగే మొక్కల్ని సంరక్షించడం కోసం షేడ్ నెట్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాటి రెగ్యులర్గా నీటి సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నర్సరీల్లో వీటికి కాపలా కాయడం కానీ మొక్కల సంరక్షణ కానీ వన సేవకుని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్, పంచాయత్ సెక్రటరీ ద్వారా ప్రతిరోజు ఈ మొక్కల సంరక్షణ బాధ్యత వహిస్తూనే ఉన్నాం. వీటిని రాబోయే జూన్ జూలై నెల నుంచి మనం మొక్కలు వివిధ గ్రామాలలో ఎవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు.